హాయ్ హలో గైస్, నేను మీ MAHESH.BARINEPALLI. ఇప్పుడు వచ్చి మా ఊర్లో ఉన్నామన్నమాట. ఇదే వచ్చి మా భూమి. ఇదంతా చెట్లు నాటినారు మహాగని, మొత్తము 600 చెట్లు. ఇదంతా ఒక ఎకరాలో చూడండి. ఇదంతా చూపిస్తాను. నాటు కూడా 2 years అయిందనమాట. మొన్న వెకేషన్కి ఇంటికి వెళ్ళాను. అప్పుడు అంతా తీస్తున్నాను అనమాట కెమెరాతో. మా దూడ నేనుండగా పుట్టింది. ఇదో 1 year అయింది అప్పుడే. చూడ ఎంత పెద్దది అయిపోయిందో దూడ కూడా. ఇంకా పక్కనే ఆవు కూడా ఉంది. మా దాని తల్లి చూపిస్తాను చూడండి. మళ్ళా గర్భవతి అనమాట. దో ఆవు దో కెమెరా ఎత్తుకొచ్చింది, భయపడుతుంది, లేదంటే బాగా వచ్చేది నా దగ్గరికి. చూడండి, భయపడుతుంది కెమెరాని చూసి. ఇదంతా నేను నాటింది అనమాట. 2 years పైన అయిపోయింది చెట్లు నాటి. ఇంకా 8 ఇయర్స్కి పెద్దవి అయిపోతాయి, మళ్ళీ అమ్ముకోవచ్చు అనమాట. ఇప్పుడు దీంట్లో టమాటో వేసినాము. దున్నుతున్నాడు మా అన్న. మొన్నే Tractor కొన్నా, అది కూడా చిన్న Tractor. యాక్చువల్లీ దీనికోసమే కొన్నాను, ఎందుకు వద్దు మళ్ళా అని చెప్పి. ఏమన్నా బయట ఉన్న బాడీలు కూడా వెళ్దామని. చూడండి దూడ కూడా పరిగెత్తుంది కెమెరాని చూసి. లేదంటే ఎప్పుడు పావు మన దగ్గర బాగుంటాయి, బాగా చూసుకుంటాను. మళ్ళీ కూడా చూపిస్తాను చూడండి. ఆవు అసలు ఎప్పుడు పోయేదే కాదండి. చూడండి ఇప్పుడు వచ్చి ట్రాక్టర్ని చూపించాను మాది. ఇదంతా చూడండి మాది చెట్లు నీళ్లు పెట్టి మంచిగా చేస్తున్నాం అనమాట. సేద్యం చేస్తున్నాం కాబట్టి ఎరువులు సతువులు అంతా బాగుపడుతున్నాయి అనమాట చెట్లకి. చూడండి Tractor రోటామీటర్ వేస్తున్నాం అనమాట. గడ్డి గిడ్డి అంతా ఉంటే ఇట్లా నలిపేస్తుంది అనమాట. చూడండి చిన్న Tractor, మొన్నే కొన్న సెకండ్స్లో Tractor. బట్ ఈ మడకలు అవన్నీ కొత్తవి అనమాట. చూడండి దున్నుతా, ఫస్ట్ టైం మాదే దున్నుతాము. చూడండి మొత్తం అంతా చూపిస్తాను. చూడండి ఎంత బాగా వస్తుంది ఏమి అనేది కూడా కొత్తది అనమాట రోటామీటర్. ఫ్రంట్ నుంచి కూడా చూడండి మొత్తం Tractor ఎట్లా ఏమని ఫ్రంట్ సైడ్ కూడా చూపిస్తాను చూడండి. ఫ్రంట్ ఇదంతా చూడండి. రివర్స్లో చూడండి, అది నూనె అంతా ఎట్లా ఎట్ట కొడుతుంది ఏమని చూపిద్దామని రివర్స్ తిప్పి కూడా వేసాను ఒకటి. చూడండి టర్నింగ్ అంతా కూడా ఎంత బాగుందో.
Got many lines, got many. Heart doesn't always love me. What I'm thinking inside, about it. Gut line, yeah, hungry, but it hurts.
ఏమన్నా తీగలు గీగలు ఉంటే అట్లా పైకి లేపి అది రోటామీటర్ తిప్పితే అది వెళ్ళిపోతాయి అన్నమాట. అందుకనే ఆపి తిప్పుతున్నాడు. కొత్త కాబట్టి చాలా రోజులైంది మా వాడు కూడా తోలి నేర్చుకుంటున్నాడు ఎట్లా ఏమన్నా. మరిన్ని వీడియోస్ కావాలంటే please subscribe my channel. Bye friends, next వీడియోలో కలుద్దాం. Take care.